హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంక ఈరోజు అయితే పొద్దున్నే టోకెన్ కూడా ఇచ్చి వెళ్ళారనమాట. టిఫిన్ తీసుకొచ్చి అమ్మకైతే పెట్టేశానండి. నేను కూడా టిఫిన్ చేయటం అయిపోయింది. ఇప్పుడే డాక్టర్ గారు వచ్చేసి చెక్ చేశారండి. చెక్ చేసి అంతా బాగుంది అని చెప్పారు. ఇంకా కుట్లు కూడా పద్నాలుగో రోజు ఓడతీస్తాము, అంతా బాగానే ఉందమ్మా, ఇక్కడున్న మీరు అవే ట్యాబ్లెట్స్, ఇంటి దగ్గర అయినా అవే ట్యాబ్లెట్స్, చక్కగా ఇంటికి వెళ్ళిపోయి ట్యాబ్లెట్స్ జాగ్రత్తగా వాడుకోండి, పద్నాలుగో రోజు వచ్చి కుట్లు ఊడదీయించుకోండి అని చెప్పారండి. ఇంకా ఆ మాట చెప్పంగానే ఇంకా చెప్పలేని హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్లో ఉన్నంతసేపు ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అనిపించింది నాకైతే. ఇంకా ఆ మాట వినగానే ఇంకా గబగబా సర్దేసుకున్నానండి నేనైతే. ఇంకా అమ్మకు కూడా అంతా బాగుందని చెప్పారు కదా, ఇంక ఇంటికి కూడా వెళ్ళొచ్చు అనేటప్పటికి ఇంకా ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా డాక్టర్ గారు అట్ట బయటికి వెళ్ళి వెళ్ళక తలకే గబగబా అన్నీ సర్దేసి కూర్చున్నానండి. నేను ఒక గంటలో ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయిపోతాయి, మధ్యాహ్నం భోజనం చేసే టైంకి ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకున్నాను. ఇంకా అసలు చాలా టైం పట్టిందండి. అంటే మనం ఆరోగ్యశ్రీ కార్డు మీద చేయించాం కదండి సర్జరీ, అందుకోసం అని చెప్పేసి ఫార్మాలిటీస్ చాలా టైం పట్టిందనమాట. ఇంకా ఫొటోస్ అని, ఏలు ముద్రలని చాలా టైం పట్టిందండి. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యి మేము ఇంటికి వచ్చేటప్పటికి, ఇక్కడి నుంచి హాస్పిటల్ నుంచి బయలుదేరేటప్పటికి ఐదున్నర అయిపోయింది. ఇంటికి వచ్చేటప్పటికైతే ఏడు గంటలు అయిపోయిందండి. అంత టైం పట్టింది. పొద్దున పూట డాక్టర్ గారు చెప్పింది పది గంటలకి, మేము భోజనం టైంకి ఇంటికి వెళ్ళిపోతామేమో అనుకున్నాం. కానీ ఫార్మాలిటీస్ అయితే చాలా టైం పట్టింది. మాకైతే అసలు నీరసం వచ్చేసిందండి. ఇంక ఇవన్నీ సర్దేసుకొని ఇంకా అలా కూర్చున్నానండి. అమ్మ కూడా నిద్రపోతుందన్నమాట. ట్యాబ్లెట్స్ అవి వేసి టిఫిన్ అది పెట్టాను కదా, ఇంకా నిద్ర పట్టింది అనుకుంటా నిద్రపోతుందండి. ఇంకా నేనైతే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోతామా అని అలా ఎదురు చూస్తూ ఉన్నాను. బయట మంచు చూడండి ఎలా ఉందో. టైము పదకొండు పదకొండున్నర అవుతుందండి. అయినా కూడా అస్సలు మంచు తగ్గలేదు. ఎలా ఉందో చూడండి, అసలు బయట ఏమీ కనిపించట్లేదు అనమాట. ఇప్పుడేమో ఎలా ఉంటుంది, ఇంకో గంట తర్వాత ఏమో ఫుల్ ఎండగా ఉంటుంది.
పొద్దునే పంపించేస్తారు అన్నట్టుగా చెప్పారు. ఇప్పుడే ఒకటి అయ్యింది టైం. పొద్దున్నే పంపిస్తున్నట్టే పొద్దునే పంపించేస్తాం అన్నారు. అన్నీ సర్దుకొని కూర్చున్నాం. ఇప్పుడే ఒకటి అయ్యింది. మరి నాలుగే చేస్తారో ఐదే చేస్తారో ఏ టైం అయిద్దో. రేపా?
దొండకాయ ఫ్రై, దొండకాయను పెసరపప్పు ఫ్రై, టమాటా పచ్చడి, పప్పు, సాంబారు, సాల్టు, పెరుగు.
ఇవండి ఈరోజు పేషెంట్కి ఇచ్చిన ఫుడ్డు. ఇంకా భోజనం అమ్మకు పెట్టేసి నేను కూడా తినేసి ఇంకా అలా కూర్చున్నానండి. ఇంకా మేము బయలుదేరటానికి ఎంత టైం పట్టిద్దో తెలీదు. ఇంకా నేను సెల్ఫ్గా వీడియో తీయటం కదా, ఇంకా భోజనం పెట్టడం అవన్నీ ఏం తీయలేదనమాట. అమ్మకి నేనే నోట్లో పెట్టాలి కాబట్టి ఇంకా వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక తీయలేదండి. ఇంకా మేము భోజనం చేసి అలా కూర్చున్న తర్వాత మెడిసిన్స్ అవన్నీ రాసిచ్చారనమాట. మెడిసిన్స్ అన్నీ తీసుకొని మన రిపోర్ట్లు కూడా అవన్నీ ఇచ్చారు. అవన్నీ కూడా సర్దేసుకొని ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి. ఈ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యి, అంటే ఆరోగ్యశ్రీ మీద చేశారు కదా, ఇంకా అవన్నీ ఫార్మాలిటీస్ చాలా ఉన్నాయి అన్నమాట. అవన్నీ సైన్లు పెట్టేసి ఏదో ఫోటోలు కూడా తీశారండి కొన్ని. ఇంకా అవన్నీ చేయాల్సినవన్నీ అయిపోయిన తర్వాత మేము బయలుదేరి వచ్చేటప్పటికి చాలా చీకటి పడిపోయిందండి. ఇంటికి వచ్చేటప్పటికైతే అక్కడ బయలుదేరేటప్పటికి ఐదున్నర అయిపోయింది. మేము ఇంటికి వచ్చేటప్పటికి కూడా ఆరున్నర ఏమో అయ్యిందండి, పావుతక్కువ ఏడు. ఇంక ఇంటికి వచ్చేటప్పటికి వదిన వాళ్ళే వంట చేసేసారండి. ఇంకా అసలు మేమైతే చాలా అలసిపోయాము, చాలా నీరసంగా అనిపించిందండి. ఇంకా అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే భోజనం చేసి నిద్రపోయాము. అసలు ఎంత అలసిపోయామంటే ఎక్కడాళ్ళం అక్కడ అడ్డం పడిపోయామండి, అంత నీరసం వచ్చేసింది. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.